రవీందర్ గారు, అసలు ఈ ఏం చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ఇక్కడ?
ఇప్పుడు మన ఎద్దులు గానుగా తిరుగుతాయి కదా మేడం, వాటికి పౌష్టికాహారం కూడా మన బాధ్యత ఉంటుంది.
ఆ.
కాబట్టి మాంసకృతులు ఎక్కువ ఉంటాయి. దశరథ గడ్డి అనమాట ఇది.
ఆహా.
పశు మేత పశుగ్రాసం కోసం ఇదంతా అలుకున్న ఒక పావు ఎకరాలు ఉంటుంది.
ఆ.
ఒక మడిలోనేమో జుంజువా గడ్డి ఉంటుంది, ఇక్కడనేమో దశరథ గడ్డి వేసుకున్నాం మనం. ఈ రెండు రోజు ఒక ఒక టైంలో మొత్తం ఇదే గడ్డి వేస్తాం అన్నమాట. వాటికి పౌష్టికాహారం అంటే మాంసకృతులు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది ఒక థర్టీ పర్సెంట్, అదొక seventy percent, hundred percent night టైంలో వేస్తాం అన్నమాట ఈ గడ్డి.
ఉమ్, ఉమ్. వాటికి కూడా పౌష్టికాహారం ఇస్తున్నారు అయితే.
వాటికి గానుగా తిరుగుతాయి కదా మేడం, వాటికి కూడా పౌష్టికాహారం ఆలోచన చేసి ఒక పావు ఎకరాల వాటి కోసం పశుగ్రాసం అన్నమాట ఇది.
అవునవును. ఆహా.
మేము కెమికల్ వేయకుండానే వేస్తాం ఈ పశుగ్రాసం.
ఉమ్. ఇక్కడ గడ్డివాము చూస్తున్నాం కదా మొత్తం, అసలు రోలే ఉంది, ఇది ఎలా పాసిబుల్ అండి?
ఇది ట్రాక్టర్తో చేస్తారు మేడం. ట్రాక్టర్ మిషన్ ఉంటుంది వెనుక ఒకటి.
ఆ.
ఆ మిషన్ ఇట్లా ఉండలు చేసి ఇది పడేస్తారు. మనం కోసిన తర్వాత ఇది నిల్వ పెట్టుకోవడానికి ఇట్లా చేసి పెట్టుకుంటాం అనమాట.
ఆ. సో ఇట్లా రోల్ చేసేస్తున్నారు కదా మొత్తం, అంటే చక్కగా అంటే లేదు మనకు జనరల్లీ కోసినప్పుడు ఎలా ఉంటుందో.
మొ
మరి ఇది ఆవులకి పనికొస్తుందా అండి తినడానికి?
ఉంటుంది ఉంటుంది ఇది పనికి వస్తుంది పనికి వస్తుంది.
ఆ.
ఇట్లా పొడుగు ఉంటుంది ఇట్లా.
ఆహాహాహాహా.
ఎండుగడ్డితో ఎండుగడ్డి కూడా కొంచెం వేయాల్సిందే పశువుకి.
ఆహా.
పచ్చిగడ్డితో పాటు మొత్తం పచ్చిగడ్డి తింటే వాటి ఆరోగ్యం బాగుండదు. దానికోసం మనం ఎండుగడ్డి కొంచెం వేయాల్సిందే.
ఉమ్.
పోషకాలు అంటే పో దానికి కడుపులో నిల్వ ఉండడానికి అంతే.
<laughs>
పోషకాలు అంటే ఏమి ఉండవు ఇందులో.
ఓకే.
దానికి కడుపులో ఆకలి కాకుండా కొంచెం కాపాడుతుంది.
అచ్చా అచ్చా.